రాజానగరం మండలం వెలుగుబంద హౌసింగ్ కాలనీని హౌసింగ్ ఆర్ఎంసీ ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో కలిసి కలెక్టర్ సందర్శించి గృహ లబ్ధిదారులతో వారి సమస్యలు పై క్షేత్రస్థాయిలో అవగాహన కలుగజేసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ వెలుగుబంద లేఅవుట్ గృహ లబ్ధిదారులు సమస్యలు పరిష్కారం కోసం చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. ఈ లేఅవుట్లో మరింత మంది లబ్ధిదారులు ఇవాళ నిర్మాణాలు చేపట్టే దిశగా అవగాహన కల్పించాల్సిందిగా క్షేత్రస్థాయి అధికారులకి సిబ్బందిని కలెక్టర్ ఆదేశించారు. ప్రభుత్వానికి మీ సమస్యలు తీసుకుని వెళ్లి పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. కలెక్టర్ వెంటనే housing PD R Krishna Naik, RWS ED Balashankarrao, DE Suribabu తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ ఆ రూట్లో ఒక లేఅవుట్ ఉంది, అక్కడ ఎందుకు కట్టట్లేదు? అది చాలా బాగుంది కదా.
అది ఫేజ్ 2 మేడం, రాజానగరం.
రాజానగరం అక్కడ ఎందుకు అవట్లేదు?
అది రీసెంట్గా ఎలక్షన్ ముందు ఇచ్చారు మేడం పట్టాలు.
అదెందుకు అవట్లేదు? ఆ లేఅవుట్ చాలా బాగుంది కదా అంటున్నారా? మీరు ఇంకా హౌసింగ్లో దిగలేదా?
లేదు మేడం, లేదు మేడం.
దిగండి. మీరు ఇక్కడే ఉంటారా, ట్రాన్స్ఫర్ అవుతారా?
ఉంటాను మేడం.
మరి ఉన్నప్పుడు you have to look into all the
election ముందర ఇచ్చారు మేడం పట్టాలు.
గవర్నమెంట్ ఫామ్ అయ్యే 3 మంత్స్ అవుతుంది.
అది మరి డిపిఆర్ పంపించారు కొత్త డిపిఆర్.
మరి కొన్ని ప్రోగ్రెస్లు ఎలా ఉన్నాయి?
అవి ఓన్గా కట్టుకుంటున్నారు.
లోన్ కట్టుకోవడం అంటే
అంటే లోన్ లేకుండా కట్టుకుంటున్నారు.
డిపిఆర్ లేకుండా ఎలా కట్టుకుంటారు? మార్కింగ్ చేయరు కదా మీరు. మీరేంటి, మీరు ఇంజనీరింగ్ అసిస్టెంటా?
హౌసింగ్
లోన్ లేకుండా బెనిఫిషరీ కాకుండా మీరు ఎలా పెడతారు? Without DPR approval how can you
పట్టాలు ఇచ్చారు మేడం. వాళ్ళు పట్టాలు
అంతే, పట్టాలు ఇచ్చారు. హౌసింగ్ బెనిఫిషరీ కాదు కదా.
కాదు.
అయితే హౌసింగ్ బెనిఫిషరీ అవ్వకపోయినా కట్టుకుంటున్నారా?
అవును.
ఇక్కడే మీరు అనుకున్నంత కష్టాలు ఏం లేవండి. You know కదా, ఎలా ఉంది?
రోడ్డు కొంచెం రిపేర్ చేసుకుంటారు.
అంతేగాని మీరు మరీ అసలు ప్రోగ్రెస్ లేనంత అధ్వానంగా అయితే లేదు కదా. అండ్ రోడ్ సైడ్ అంతా మీరు మొబిలైజ్ చేయొచ్చు కదా.
మేడం, ఇక్కడ రోడ్లు సరిలేదు madam, water problem madam, current
water ఏం ప్రాబ్లం అమ్మా?
10 డేస్కి ఒకసారి కూడా రాదు మేడం ట్యాంక్. వర్షం వస్తే ఇంకా అసలు లేదు. వాళ్ళైనా
కొన్ని ఏరియాస్కి అయితే 2 మంత్స్ అయింది మేడం వచ్చి వాటర్ వచ్చి. లోపల ఏరియాస్కి అయితే అసలు
ఈ వర్షం వస్తే గంట దిగిపోతున్నాయి అంటున్నారు మేడం.
20.
ఆర్డబ్ల్యూఎస్ ఎక్కడున్నారు?
భవానీ గారు, ఒకసారి ఎలా ఉండండి.
ఉంది.